వికారాబాద్ జిల్లా brs చౌరస్తా నుండి కేటీఆర్ రోడ్ షో.
జై తెలంగాణ. హైదరాబాద్ కినవాడాలి. జై తెలంగాణ. కారు గుర్తుకే. ఇక్కడ ఉన్నోళ్ళు కాదా కారు గుర్తోళ్ళు? కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం. ఆ మిద్ద మీద ఉన్నోళ్ళు మామూలు కాదా? జై తెలంగాణ. గౌరవనీయులు మీ అందరి శాసనసభ్యుడు తిరిగి 3వ తారీఖు నాడు మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో కాబోయే వికారాబాద్ ఎమ్మెల్యే సోదరులు డాక్టర్ మెతుకు ఆనంద్ గారు, గౌరవనీయులు ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తూ తానే ఎమ్మెల్యే అభ్యర్థినన్నంత తీవ్రంగా విస్తృతంగా పర్యటిస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి గారు, గౌరవనీయులైన మంత్రివర్యులు అన్న డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి గారు. अरे तुम लोग ऐसे चिल्लाए, तुम लोग ऐसे चिल्लाए तो क्या सुनाई देता भाई? तेरे पैर पड़ता हूँ रे भाई, छोड़ना। अरे इसको कहीं ले जाओ भाई, थोड़ा उधर ले जाओ। अरे तेरे मेरे कान में मत चिल्ला रे मेरे भाई, चल रहा हूँ उसको साइड में ले जाओ प्लीज, बहुत जोश में आदमी। అదేవిధంగా ఈరోజు వికారాబాద్ నియోజకవర్గంలోని మరి వికారాబాద్ మండలం దరూరు, వికారాబాద్ పట్టణంలోకి విచ్చేసిన మా అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, కోట్పల్లి మండలం నుంచి కూడా విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. ఎలక్షన్లు వచ్చినాయి అనగానే ఇక ఆగమాగం చేసే కార్యక్రమాలు congress వాళ్ళు, bjp వాళ్ళు చాలా చాలా మాటలు చెప్పే కార్యక్రమాలు మళ్ళా మొదలవుతాయి. మిమ్మల్ని అందరినీ దయచేసి ఇక్కడికి వచ్చిన మా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరినీ ఒక 4 విషయాలు ఆలోచించమని కోరుతా ఉన్నా. ఇదే వికారాబాద్ నియోజకవర్గంలో, ఇదే వికారాబాద్ లో ఆనాడు తెలంగాణ రాకమునుపు ఎట్లా ఉండే పరిస్థితులు ఇవాళ ఎట్లయినాయి ఆలోచించండి. ముఖ్యంగా వికారాబాద్ నియోజకవర్గంలోని రైతన్నలు, గ్రామాల నుంచి విచ్చేసిన మా రైతు బిడ్డలు మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆనాడు 2014 మునుపు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు congress ప్రభుత్వం ఉండే. ఎట్లుండే congress ప్రభుత్వంలో ఆనాడు ఎవరైనా ఏదైనా ఊరిలో ఒక పెద్ద మనిషి చచ్చిపోతే మనమే కదా ఆనాడు కరెంట్ వాళ్ళకు ఫోన్ చేసి ఏం మాట్లాడినాం? అన్నా, మా ఊరు పెద్ద మనిషి చచ్చిపోయిండు, మేము ఇప్పుడే బాయికాడికి పోతున్నాము, స్నానం చేయాలి, కరెంటు లేదు, ఒక 15-20 నిమిషాలు కరెంటు ఇయ్యన్నా అని బతిమలాడుకున్న రోజులు నిజమైతే, నేను చెప్పిన మాట వాస్తవమైతే congress పార్టీకి సిగ్గొచ్చేటట్టు గట్టిగా చప్పట్లతో బుద్ధి చెప్పండి. ఏంది ఆ రోజు బతుకుమన్నది? వికారాబాద్ లో కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు, దొంగలు అర్ధరాత్రి వచ్చే కరెంటు కోసం కావలగాసినందుకు భార్య పిల్లలు ఇడిచిపెట్టి బాయికాడ వండుకునుడు, ఇవన్నీ వాస్తవాలు కాదా? ఆనాడు congress హయాంలో కనీసం ఎన్నడన్నా ఒక్కరోజు 3-4 గంటలన్న కరెంటు చక్కగా వచ్చిందా? యాద్ చేసుకోండి. ఇవాళ పరిస్థితి ఏంది? కేసీఆర్ గారు వచ్చినాక కడుపు నిండా బ్రహ్మాండంగా 24 గంటల కరెంటు వస్తున్నది. నిన్న మొన్న రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, ఎక్కడున్నది కరెంటు, నాకు కనబడతలేదు అంటుడు. ఆ పెద్ద మనిషికి తెలియదు ఆ కరెంటు కనబడుతుంది ఎవరికైనా? కరెంటు తీగలలో ఉంటది. రేవంత్ రెడ్డి గారు, నీకు అనుమానం బాగున్నది కదా, రా వికారాబాద్కు రా, ఏ ఊరికి పోతావో పో, దరూరు పోతావా, కోత్పల్లి పోతావా, వికారాబాద్ మండలం పోతావా, మరపల్లి పోతావా, బంటారం పోతావా, యాడికి పోతావో పో. పోయి నువ్వు మీ congress వాళ్ళందరూ వరుసగా నిలబడి కరెంటు వైర్లను గట్టిగా పట్టుకోండి. కరెంటు వస్తలేదు అంటున్నావు కదా, దేశానికి దరిద్రం కూడా వీక్తుంది. congress వాళ్ళకు కరెంటు మీద మాట్లాడుతందుకు సిగ్గని ఉండాలనా? ఆ రోజు మా ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు, ఎట్లుండనమ్మా ఆనాడు? పొద్దుగాలంతా పనిచేసి మధ్యాహ్నం ఒక 15 నిమిషాలు పంక కింద వండుకుందామంటే పంక తిరిగే పరిస్థితి ఉండేనా? ఎంత దారుణంగా ఉండే ఆ రోజు. ఇలా congress వాళ్ళు వచ్చి కరెంటు లేదు అని మాట్లాడుతున్నారు. ఇంకా దారుణం, ఇవాళ రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, తెలంగాణలో ఉన్నదంతా బీదా బిక్కి రైతులు, ఎవరికి 3 ఎకరాల కంటే ఎక్కువ లేదు, వీళ్ళ ముఖాలకు 24 గంటల కరెంట్ ఎందుకు, కేసీఆర్ అనవసరంగా ఫుజూల్ ఖర్చు చేస్తున్నాడు, 3 గంటల కరెంట్ ఇస్తే చాలు వీళ్లకు, 10 HP motor పెట్టి గుంజుడు గుంజితే 3 ఎకరాలు వారుతుందని చెప్పి మాట్లాడుతున్నాడు. వారుతుందా 3 ఎకరాలు 3 గంటలల్లా? 10 HP motor ఉంటుందా? రైతుల కాడ ఉంటుందా 10 HP motor? ఇగో గింత తెలివి తక్కువ ఇవాళ congress వాళ్ళు వాళ్ళకట రాజ్యం మళ్ళా వాళ్ళ చేతిలో పెట్టన్నట్టు. దయచేసి మీరు ఆలోచించండి. కరెంట్ ఒకటే కాదు, తాగునీటి సౌలత్ ఎట్లుండే అన్నాడు. తాగునీరు కోసం తన్లాట ఎట్లుండే congress వాళ్ళు ఉన్నప్పుడు? ఆనాడు ఏ ఊరికన్నా పోదామంటే ఎండాకాలంలో భయం అవుతుండే. సర్పంచ్కు భయం, ఎంపీటీసీకి భయం, జెడ్పీటీసీకి భయం, ఎంపీకి భయం, ఎమ్మెల్యేకి భయం, ఎంపీకి భయం, మంత్రికి భయం. దేనికి భయం? ఏ ఊరికి పోతే మా ఆడబిడ్డలు కుండలు బిందెలు అడ్డం పెట్టి తంతరేమో అని భయం ఆ రోజుల్లో congress ప్రభుత్వంలో. ఇవాళ ఉన్నదా పరిస్థితి? మంచినీళ్ళ కోసం ఉందా? మంచినీళ్ళ కోసం ఉందా తల్లి?
ఉన్నదా లేదా? గట్టిగా చెప్పాలి. ఇవాళ మంచినీళ్లు ఇంటింటికి నల్లా పెట్టి నీళ్లు ఇస్తా, ఇయ్యకపోతే ఓట్లు అడగా అనే దమ్మున్న ముఖ్యమంత్రి ఒక కేసీఆర్ తప్ప ఎవరన్నా ఉన్నారా? ఆలోచించండి. కరెంటు సమస్య పరిష్కారం అయింది, మంచినీళ్ళ సమస్య పరిష్కారం అయింది. మీ వికారాబాద్కి నీళ్లు తెచ్చే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం అది కూడా ఈ పాటికి అయిపోతుండే. రెండు కారణాలు, ఒకటి ఆ దరిద్రం కరోనా. ఆ కరోనా వచ్చుతో రెండు సంవత్సరాలు అందరం మూతికి బట్ట కట్టుకుని కూర్చున్నాం. దాంతో 2 సంవత్సరాలు నష్టం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా 1,00,000 కోట్ల రూపాయల నష్టం వచ్చింది. అదే విధంగా మరొక దరిద్రం congress, వాళ్ళే పోయి కేసేసిండ్రు కృష్ణా జలాల మీద, ఆ ప్రాజెక్టు మీద కేసులేసి ఈ ప్రాజెక్టు కానీయకుండా అడ్డుకున్నదే congress వాళ్ళు. ఇలా మళ్ళీ వాళ్ళే వస్తారు ఊరి ఊరికి వచ్చి.